ఒక అందమైన గ్రామంలో రామయ్య, సీత అనే దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు పిల్లలు. పెద్దవాడు సురేష్, చిన్నది లత. రామయ్య ఒక రైతు. పొలం పెద్దది కాదు, కానీ కుటుంబం ప్రేమ పెద్దది. రామయ్య ప్రతిరోజు ఉదయం పొలంకు వెళ్ళేవాడు. పనులు చేసుకునేవాడు. సీతమ్మ వంటింట్లో పనులు చేసుకునేది. లత కూడా వాళ్ళ అమ్మకి సహాయం చేసేది. సురేష్కి చదవడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ చదువుకుంటూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా ఒక సంవత్సరం పంట బాగా పండలేదు. రాము చాలా బాధపడ్డాడు. రాము ఇంటికి వచ్చి సీతకి జరిగిందంతా చెప్పి బాధపడ్డాడు. సీత కూడా బాధపడింది పాపం. సీత రాముతో ఈ విధంగా చెప్పింది.
ఏమండి, మీరేం బాధపడకండి. మనం ఒకరికి ఒకరు ఉన్నాం కదా, అదే పెద్ద సంపద.
ఈ విధంగా సీత రాముకి ధైర్యం చెప్పింది. ఇది ఇలా ఉండగా సురేష్ కూడా సాయంత్రం పిల్లలకి ట్యూషన్ చెప్పడం స్టార్ట్ చేశాడు. వీళ్ళకి ఎంత కష్టం వచ్చినా సరే దేవుడిని మాత్రం వదలలేదు. రోజు ఉదయాన్నే శివుడి గుడికి వెళ్ళేవారు. రాము కష్టం వచ్చిందని వదలకుండా మళ్ళీ ప్రయత్నించాడు. మళ్ళీ వ్యవసాయం స్టార్ట్ చేశాడు. రాము పడిన కష్టం ఫలించింది. ఆ సంవత్సరం పంట చాలా బాగా పండింది. రాము పంట అమ్మగా వచ్చిన డబ్బుల్ని సీతకి ఇచ్చాడు. సురేష్కి పట్నంలో ఒక మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. లత కూడా ఒక మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించుకుంది. ఒక నెల తర్వాత సురేష్, లత కూడా తన జీతాన్ని తండ్రికి పట్టుకొచ్చి ఇచ్చారు సంతోషంగా. రాము పిల్లలు తెచ్చిన జీతాన్ని సంతోషంగా తీసుకున్నాడు. రాము తన పిల్లలతో ఈ విధంగా అన్నాడు. డబ్బు కంటే గొప్పది మనం కలిసి నిలబడిన విధానం అని రాము తన పిల్లలతో అన్నాడు. ఆ చిన్న ఇల్లు ఆ రోజు ఆనందంతో నిండిపోయింది. కష్టాలు వచ్చాయి, కానీ కుటుంబం వీడలేదు. అదే వారి గెలుపు. మా ఈ కథలో నీతి ఏంటంటే, కష్టాలు వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు ఒకరికి ఒకరు తోడుగా నిలిస్తే ఏ సమస్యనైనా జయించవచ్చు. ప్రేమ, ఐక్యత, నిజాయితీనే నిజమైన సంపద. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి. Bye bye friends.